Welcome to Telugu Bhoomi news channel. మంథని మండలంలోని ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలలో జరిగిన ఉపాధి హామీ పనుల నిర్వహణలో అనేక విషయాలు బయటపడ్డాయి. శనివారం మంథని మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో మండలానికి సంబంధించిన వివిధ గ్రామాల టీజీఎస్ రికార్డులను పరిశీలించారు. గ్రామాల్లో నాటిన హరితహారం మొక్కలపైన పూర్తిస్థాయి సమీక్ష జరిగింది. హరితహారం మొక్కలను నీటి సరఫరా చేసిన ట్యాంకుల వివరాల నమోదు విషయంలో అనేక అవకతవకలు బయటపడ్డాయి. కొన్ని గ్రామ పంచాయతీలలో పనుల నిర్వహణకు సంబంధించిన డాక్యుమెంట్స్, ఫోటోలు చూపించకుండా దాటవేశారు. ఉపాధి పని ప్రదేశంలో కనీస సౌకర్యాలు లేవని ఫిర్యాదులు వచ్చినట్లు రికార్డులో పేర్కొన్నారు. కొన్ని చోట్ల కూలీల సంతకాలు తీసుకోకుండానే డబ్బులు చెల్లించారు. కొన్ని గ్రామాల్లో పని దినాలను నమోదు చేయకపోవడంతో కూలీలు డబ్బులు కోల్పోయారు. రికార్డులో నమోదు చేసిన వివరాలు తప్పులు తడకగా ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో ఒకరి జాబు కార్డుపై మరొకరు చేసినట్లు ఆధారాలు లభించాయి. ఈ సందర్భంగా ఆడిట్ అధికారులు మాట్లాడుతూ ఆడిట్లో అందరూ సహకరించారని అన్నారు. అవగాహన లోపం, పని ఒత్తిడి, ఫీల్డ్ అసిస్టెంట్స్, కార్యదర్శులు కొన్ని పొరపాట్లు చేశారని అన్నారు. ఆడిటింగ్లో అన్ని క్షుణ్ణంగా పరిశీలించామని అన్నారు. ఉపాధి హామీ పథకం ప్రాజెక్టు డైరెక్టర్ చూపిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని అన్నారు. మంథని మండలంలో మొత్తం ఆరు వందల అరవై ఏడు పనులు జరిగాయని తెలిపారు. ఉపాధి హామీ కూలీల ద్వారా ఐదు కోట్ల అరవై ఆరు లక్షల ఎనభై రెండు వేల తొమ్మిది వందల తొమ్మిది, పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఎనిమిది కోట్ల ముప్పై రెండు లక్షల ఇరవై మూడు వేల ఎనభై తొమ్మిది, అడవి శాఖ ద్వారా ఏడు లక్షల నలభై వేల రెండు వందల ముప్పై ఒక్క రూపాయల పనులు జరిగాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విజిలెన్స్ అధికారి Sarath Kumar, A P D Amrit Kumar, Satyanarayana, assistant vigilance manager K Ganesh, Manthani M P D O A Purnachandrarao, A P O Sadanandam, S R P Pradeep Kumar, panchayat కార్యదర్శులు, టీఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, డిఆర్పీలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇక్కడ జరిగినటువంటి సోషల్ ఆడిట్ వేజ్ కాంపోనెంట్ వచ్చి ఐదు కోట్ల నలభై ఒక్క లక్ష డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల నలభై రెండు రూపాయలు, మెటీరియల్ వచ్చేసి ఇరవై ఐదు వేల ఇరవై ఐదు లక్షల నాలుగు వేల రెండు వందల అరవై ఏడు రూపాయలు, టోటల్ వచ్చేసి ఐదు కోట్ల అరవై ఆరు లక్షల ఎనభై రెండు వేల తొమ్మిది వందల తొమ్మిది రూపాయలు సామాజికానికి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పంచాయతీరాజ్ వర్క్స్ కూడా ఒక లక్ష ఇరవై మూడు వేల మూడు రూపాయలు వేజ్ కాంపోనెంటు, ముప్పై ఒక్క లక్ష ఎనభై ఆరు వేల రూపాయలు మెటీరియల్ కాంపోనెంటు, టోటల్ వచ్చేసి ఎనిమిది కోట్ల ముప్పై రెండు లక్షల ఇరవై మూడు వేల ఎనభై తొమ్మిది రూపాయలు పంచాయతీరాజ్ సంబంధించిన ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ ఇక్కడ టేకప్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫారెస్ట్ ఎక్స్పెండిచర్ మరియు మెటీరియల్ కాంపోనెంట్ వచ్చేసి ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు, టోటల్ వచ్చేసి ఏడు లక్షల నలభై వేల రెండు వందల ముప్పై ఒక్క రూపాయి ఫారెస్ట్ ఎక్స్పెండిచర్ కూడా ఇక్కడ బుక్ చేయడం జరిగింది. దీనికి గాను గత పదిహేడో తారీఖు నాలుగు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మన సోషల్ ఆడిట్ టీం ఇక్కడికి వచ్చేసి మొత్తం గ్రామ గ్రామాన మొత్తం అన్ని గ్రామాలు విజిట్ చేసి అక్కడ ఉన్న వర్క్స్ కూడా మొత్తం ప్రతి వర్క్ కూడా విజిట్ చేసి దానికి కొలతలు తీసుకొని ఎక్కడైనా డీవియేషన్ వచ్చిందా, ఎక్కడైనా ఎక్సెస్ పేమెంట్ అయిందా, లేకపోతే లెస్ పేమెంట్ అయిందా అని మొత్తం విచారణ చేసి మొత్తం ఈ క్రోడీకరించి ఈ ఇన్హౌస్ ఇన్హౌస్ అంటే ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి మనకు పబ్లిక్ హియరింగ్ పెట్టద్దన్న ఒకటి ఆర్డర్స్ ప్రకారంగా ఒకటి ఇన్హౌస్లో మనం మండల హెడ్ క్వార్టర్లోనే మనం మండల ఈ ఆఫీసు సమావేశ మందిరంలోనే ఇన్హౌస్ పబ్లిక్ హియరింగ్ చేసుకోవడం జరిగింది. దీనికి గాను అందరూ కూడా సహకరించడం జరిగింది. దాని ప్రకారంగా చిన్న చిన్న మార్పులు ఏంటంటే కొన్ని ప్రాసెస్ వయలేషన్, ఇప్పుడు అక్కడ వర్క్ మెజర్మెంట్ చేసిండ్రు, కాకపోతే అక్కడ కొన్ని కొలతలు తీసుకుంటానికి వీలు లేకుంటున్నది. అటువంటి దానికి వాళ్ళు టేకప్ చేసిండ్రు, ఇక్కడ కొలతలు తీసుకుందంటే వీల్లేదు. దానికి ఏదైతే అది వాళ్ళు రికార్డ్ రికార్డ్ చేసిండ్రో దాన్నే వీళ్ళు ఫుల్ఫిల్ చేసుకొని అక్కడ రికార్డ్ చేసుకోవడం జరిగింది. కొన్ని చిన్న చిన్న మార్పులు ఏదంటే కొన్ని విలేజ్లలో వాళ్ళకు అవగాహన లోపంతో కానీ లేకుంటే కొన్ని పని ఒత్తిడితోటి కానీ వాళ్ళు కొన్ని ఈ పంచాయత్ సెక్రటరీస్ కానీ ఫీల్డ్ అసిస్టెంట్స్ కానీ వాళ్ళ రికార్డ్స్ మెయింటైన్ చేయడంలో కొన్ని చిన్న చిన్న తప్పులు జరిగినా కూడా వాటికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. పోతే ఇంకా మేజర్ ఏం అటువంటి ఇక్కడ ఏం లేదు. ఇప్పుడు ఏదైతే జరిగిందో దానికి ప్రతి దానికి ఏ టు జెడ్ ఒకటి నుండి ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు కూడా అన్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. దీని ప్రకారంగా ఇక్కడ మనము చేసుకొని గౌరవ డిఆర్డిఓ గారు పరిశీలించి దాని మీద యాక్షన్ తీసుకుంటారు.